హాయ్ అండి, welcome to Hyper Hema YouTube channel. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది లాస్ట్ వీక్ వ్లాగు. అంటే సోమవారం రోజు అమ్మవారికి మంగళవారం సారి తీసుకెళ్తాం కాబట్టి కొబ్బరికాయల కొట్టుల దగ్గర అందరమీ. ఇంకా మండే రోజు అయితే మేము ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాం. మా వదిన చలివిడి అండ్ నేనైతే రవ్వ లడ్డూలు, ఇవి రెండు కూడా మా వదినే ప్రిపేర్ చేస్తుంది. నాకైతే ఇంత క్వాంటిటీలో ప్రిపేర్ చేయడం అయితే రాదు. నేను ఇంట్లో వాటికి వండుకోవడానికి ఏదో కొంచెం కొంచెం అయితే చేసుకోగలను. ఇంత పెద్ద ఎక్కువ ఎత్తున అంటే కనుక మా వదినతోనే చేపిస్తా. నేను ఆల్రెడీ ఈ రెసిపీస్ విడివిడిగా షార్ట్ వీడియోస్లో పెట్టాను క్లారిటీగా, మీకు కావాలంటే అక్కడ చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ ఈ బండిల్ మొత్తం 150 రూపీస్కి అయితే తెచ్చాను హోల్సేల్ మార్కెట్లో. ఈ బ్యాంగిల్స్ మా వదిన ఎక్కడ కొనిందంట, బాగున్నాయని మీకు కూడా చూపిస్తున్నాను. ఈ 150 రూపీస్కి బండిల్ వస్తుంది. ఇవి 10 డజన్లు వస్తాయని చెప్పారు, కానీ మాకు ఇక్కడ 8 డజన్లు వచ్చినాయి, కొన్ని చెల్లిపోయినాయి. అండ్ నెక్స్ట్ మా వదిన పాత ఏమైనా ఉంటే ఆ గాజులన్నీ తీసేసి సర్దుకుంటుంది. ఇలా బండిల్ బండిల్గా కొనుక్కుంటే హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి తీసుకోవడం అయితే బెటరు. మేమైతే ఇప్పుడు ఇద్దరికి కావాలి కాబట్టి శ్రావణ మాసం ఇప్పుడు అమ్మవారికి ఇవ్వడానికి కావాలని చెప్పేసి ఇద్దరం కలిపి తెచ్చుకున్నాము. ఇంకా 4 డజన్లు వచ్చినాయి కాబట్టి 2 డజన్లు ఇప్పుడు అమ్మవారి శారీకి అయితే ఇస్తాము. ఇంకా 2 డజన్ల శ్రావణ మాసంలో పేరెంటాలకి ఇవ్వడం కోసం అని చెప్పేసి ఉంచుకున్నాం. అట్లా దాచి ఎత్తి పెట్టుకుంటాము. ఇంకా ఎప్పుడైనా మాకు ఇట్లా ఎక్కువగా కావాలి అన్నప్పుడు మా వదింది నాది సైజ్ ఒకటే కాబట్టి వెళ్ళి తెచ్చుకుంటాం. మీకు కూడా కావాలంటే ఎప్పుడైనా ఇద్దరు ఇలా షేర్ చేసుకునే లెక్క అయితే కనుక అక్కడ వెళ్ళి తీసుకోండి, హోల్సేల్ తక్కువ ప్రైస్లో వస్తాయి కాబట్టి వన్ టౌన్లో. అండ్ నెక్స్ట్ డజన్లు గాజులు కావాలి, సెట్స్ కావాలి అని అనుకుంటే అక్కడ అన్ని కలర్స్ ఉంటాయి. కాకపోతే ఓపిక్గా కూర్చొని నెతుక్కుంటే మాత్రం దొరుకుతాయి. ఎందుకు చెప్తున్నా అంటే బయట నన్ను నేను వేసుకున్నప్పుడు గాజుల గురించి అడిగారు, ప్రత్యేకించి వాళ్ళ కోసం అనేసి చెప్తున్నాను. అండ్ మేము చాలాసేపు నెతగ్గా నెతగ్గా నాకు ఆ గాజులు దొరికినాయి. అంటే నేను అమ్మవారి శారీకి రేపు వేసుకుంటాను చూడండి, ఆ వ్లాగ్ కూడా పెడతాను. బయట అయితే అవి డజను 100 రూపాయలు, 80 రూపాయలు అట్లా ఉంటున్నాయి. ఇంకా అక్కడైతే 50 రూపాయలు ఒక సెట్టు, 30 రూపాయలు ఒక సెట్టు అట్లా ఇస్తున్నారు. మనం చూసుకొని కొంచెం ఓపిక్గా పేషెన్సీతో తెచ్చుకున్నామంటే పర్వాలేదు. వాళ్ళు కూడా కొంచెం మార్వాడీస్ కాబట్టి కొద్దిగా గసిరినా కానీ మనమే కొద్దిగా చూసుకొని తెచ్చుకోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇంకా మార్నింగ్ లెగంగానే నాకు కొంచెం ఏమైనా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పేసి ముందుగానే ఇక్కడ చేసుకుందాం పని అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అందుకని చెప్పేసి ఇంకా ఈవినింగ్ మండే ఈవినింగ్ నేను కొట్టుకైతే వెళ్ళలేదు. 6కి నేను స్టార్ట్ చేశాను. ఇంకా అక్కడ నుండి మా వదినల ఇంటి దగ్గర నుండి వచ్చిన తర్వాత కొంతసేపు ఒక గంట అలా రెస్ట్ తీసుకున్నాను. ఇంకా 6కి మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశాను. అంటే మార్నింగ్ నాకు ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి పొయ్యి అది కడిగేసి అంట్లో ఈ షింక్లో తోమేసి శుభ్రంగా పెట్టుకుందాము, ముగ్గులు వేసేసుకుందాం అని చెప్పేసి క్లీన్ చేసుకుంటున్నాను. పూజ చేసే ముందు రోజు అయితే ఖచ్చితంగా పొయ్యి అది కడిగి నేను ముగ్గు అయితే పెట్టుకుని బొట్లే పెట్టేసుకుంటాను. అంటే మార్నింగ్కి నాకు ఇబ్బంది లేకోకుండా కొంచెం ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకోకుండా ఉండడం కోసం, నేను అసలుకే చాలా స్లోగా చేస్తాను కదా, పని ఇంకా లేట్ అయిపోద్దని చెప్పేసి నేను ఇక్కడ చేస్తున్నా. ఆల్రెడీ నేను ఇక్కడ 6కి స్టార్ట్ చేశాను, 8:30కి నేను మొత్తం క్లీన్ ఇదంతా అయ్యేపాటికి 8:30 అయ్యింది. మా వదినకి ఆల్రెడీ నేను ఫోన్ చేసి వదిన నాకు కోన్ పెడతావా అనేసి అడిగాను. మా వదిన పెడతానంది. నేను ఇదంతా క్లీన్ చేసుకొని వెళ్ళేలోపు మా వదిన కూడా ఆవిడ ఇంట్లో పనులు అన్నీ వర్క్ అంతా కంప్లీట్ చేసి ఇంట్లో వంట చేసి భోంచేసి ఆమె కోన్ పెట్టుకొని ఉంది. అంత ఫాస్ట్ మా వదిన. నేను ఎంత స్లోనో మా వదిన అంత ఫాస్ట్, కో ఆపోజిట్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ ఏంటంటే నాకు కోన్స్ పెట్టుకోవడం అనేది రాదు. అంటే ఎప్పుడు కూడా నాకు డిజైన్సే రావు అండ్ మైండ్లో థాటే రాదు అసలుకి, ఎందుకో తెలీదు. మా వదిన కోన్స్ చాలా బాగా పెట్టిద్ది. మా వదిన పెళ్ళి అయిన కొత్తలో బాగా పెట్టేది, మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇంకా ఇప్పుడైతే పెట్టట్లేదు, ఎందుకో తెలీదు. అంటే ఇప్పుడు ఏమైనా టైలరింగ్ మీద ఆవిడ ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టేసింది, కోన్స్ మీద అంత ఇంట్రెస్ట్ ఏం పెట్టట్లేదు. ఇప్పుడు ఏమైనా ఖచ్చితంగా నేర్చుకుంటే బాగుండని అనిపిస్తుంది, ఇంకా బాగా పెట్టగలిగిద్ది. నాకు అరబిక్ డిజైన్స్ అంటే చాలా ఇష్టం. అంటే అరబిక్ డిజైన్స్ బాగుంటాయి వన్ సైడ్ వచ్చినా కానీ. ఫ్యూచర్లో బాగా ఫుల్ హ్యాండ్ ఎవరైనా పెడతాను అంటే మంచి డిజైన్స్ పెట్టుకొని ఫుల్ హ్యాండ్ అనేది పెట్టుకుంటే నాకు చాలా ఇష్టం. ఏదైనా అకేషన్ వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాలి, నాకు చాలా ఇష్టం అట్లాగా. ఇంకా ఇది మొత్తం కౌంటర్ టాప్ అంతా కడిగేసి ముగ్గు అది పెట్టేసిన తర్వాత స్టవ్కి కూడా పెట్టేస్తున్నాను. ఇంకా చిన్నగా పెడతాను స్టవ్కి, నాలుగు పక్కల మొత్తం అంటేస్తుందని చెప్పేసి మొత్తం అయితే పెట్టను. ఇది అయిపోయిన తర్వాత షింక్ కూడా క్లీన్ చేయాలి. ఇంకా ఈ పొయ్యి మీద ఇప్పుడైతే నేను ఇంకేం కుక్ చేసేది లేదు కాబట్టి ముందు రోజు నైటే కడుక్కున్నాను. లేదంటే కనుక మంగళవారాలు శుక్రవారాలు అలా వచ్చిద్ది, తెల్లవారుజామున పూజ చేసుకోవాలంటే కనుక ఇబ్బంది అయిద్దంటే ముందు రోజు కడుక్కుంటా. లేదు ఇంకా మండే అట్లాగే పర్వాలేదు అంటే కనుక తర్వాత రోజే కడుక్కుంటా. పూజ చేసే ముందే కడుక్కొని ఇంకా అప్పటికప్పుడు చేసుకుంటాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత దేవుడి సామానం అయితే తోమాలి. దేవుడి పటాలకైతే నేను బొట్లు ఇప్పుడు పెట్టను, ఇంకా ఆ పని అయితే లేదు నాకు. ఇది అయిపోయిన తర్వాత దేవుడి సామానం తోమేసి దేవుడి పటాలకి నేను కొంచెం కొంచెమే అంటే అమావాస్యకి తర్వాత నేను పెడతాను. అమావాస్య అయిపోయినాక మంత్లీ వన్స్ అయితే బొట్లు పెడతాను. పై పైన బూజు దులిపేసి ఇంక వారానికి పెట్టేస్తాను. దేవుడి సామాను ఒక్కటే బొట్లు పెట్టుకొని కడుక్కొని మంచిగా చేసుకుంటాను. ఇక్కడ ఎండు కొబ్బరి గురించి ఏం చెప్తున్నా అంటే, కొబ్బరి చిప్పలు దేవుడి దగ్గర కొట్టినవి ఉంటాయి కదా, అవి ఫ్యాన్ కింద పెట్టి అలా ఆరబెడతా ఉంటే అందులో పచ్చిదనం అంతా ఆరిపోయి మంచిగా ఎండు కొబ్బరిలాగా అవుతుంది. దాన్ని స్టోరేజ్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మంచిగా మీరు ఫ్రైల్లో వాటిల్లో వేసుకోవడానికి పనికొస్తుంది. పచ్చిగా ఉన్నప్పుడు నేనైతే మాకు చట్నీకి అవసరమైనంత చట్నీకి వాడతాను. లేదంటే కనుక మిగతాయి ఇలా ఎండు కొబ్బరి చేసి స్టోరేజ్ చేసుకుంటాను. నేను ఫ్రైల్లో ఎక్కువగా ఎండు కొబ్బరి వేసుకుంటాను కాబట్టి అట్లా పెడతాను అని చెప్పేసి చెప్తున్నాను. ఇక్కడ దేవుడి పటాలైతే ఇంకా బూజి మామూలుగా తుడిచేసి ఇంకా దేవుడు సామానం అయితే కడుక్కుంటున్నాను. ఇంకా అవి కడిగేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి నేను మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. పాపం అప్పటికే మా వదిన చాలా వెయిట్ చేస్తుంది. అంటే వెయిట్ ఏం కాదు, కోన్ పెట్టేసుకొని ఆవిడ అప్పుడు అన్నం తింటుంది. నేను అంత నిదానంగా చేసుకొని వెళ్ళానా అని అనిపించింది. అప్పటికే నేను అనుకున్న పర్వాలే, ఇక్కడ కొంచెం నేను చాలా ఫాస్ట్గానే చేస్తున్నానులే అని అనుకున్నాను. ఇంతవరకు నా వీడియో చూశారు కదా, ఇక్కడ నా వీడియో నచ్చినట్టయితే మీరు ఒక చిన్న లైక్ మాత్రం ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు. కోన్ డిజైన్ ఎలా ఉందో కూడా చెప్పండి. Finally bye.